Hi hello friends, welcome back to our channel Naidu Valmiki. Friends, అందరికీ జై గణేష, జై
చాలా
ఇరవై కానీ, ఇరవై ఎనిమిది కానీ, ఇరవై తొమ్మిది కానీ, నైన్ ఫార్టీ ఫైవ్ కల్లా షార్ప్గా మీ యొక్క మైక్ సిస్టమ్ని క్లోజ్ చేసుకోవాల్సి వస్తుంది.
శ్రీరామ్. ఈరోజు శ్రీ గణేష్ మహోత్సవం కేంద్ర సమితి మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది ఫ్రెండ్స్.
ఉందా లేదా, నైట్ టైం అవుతుంది కాబట్టి లైట్లు ఉన్నాయా లేదా, ఇవన్నీ కూడా మీరు రాసుకొని కావాల్సింటే చెక్ చేసుకోవాలి.
కుర్నీ కళ్యాణ మండపంలో మరి ఎమ్మిగనూరు గణేష్ మండల
క్లియర్ కదా? తర్వాత లాస్ట్ టైం కొంత బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగింది.
సభ్యులందరూ ఇక్కడ మీటింగ్కి హాజరు కావడం జరిగింది ఫ్రెండ్స్.
కొంతమంది తాగి డ్రైవ్ చేయడం వల్ల పిల్లవాడు చనిపోవడం జరిగింది. గుర్తుందా మీకు?
మరి ఇక్కడ సిఐ గారు మాట్లాడుతూ
కాబట్టి ఆ సిచ్యువేషన్ ఎటువంటి పరిస్థితుల్లో అరైజ్ కాకూడదు మనకు, ఓకేనా?
గణేష్ మహోత్సవం ఎలా జరుపుకోవాలి, ఎలా ఉండాలి అనేది సార్ మీటింగ్లో వినండి.
మనల్ని చూసి పక్క వాళ్ళు ఎంత బాగా చేస్తారో వీళ్ళు పండగ అనే విధంగా మనం ఉండాలి. ఎటువంటి పరిస్థితుల్లో తాగిన వాళ్ళని కానీ, తాగే అలవాటు ఉన్న వాళ్ళని కానీ డ్రైవర్గా ఉండడానికి అవకాశం ఇవ్వబాకండి.
ఎమ్మిగనూరు కర్నూలు జిల్లా. జై గణేష. నాయుడు వాల్మీకి యూట్యూబ్ ఛానల్ ద్వారా లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఓన్లీ వెహికల్ రెడీగా ఉండాలి, డ్రైవర్ మంచివాడై ఉండాలి, ఫ్యూయల్ కరెక్ట్గా ఉండాలి, లైటింగ్ సిస్టమ్ కరెక్ట్గా ఉండాలి, వాడు మీ అందుబాటులో ఉండాలి. ఇది first of all. Second, sir మేము భోజనాలు కూర్చొని టూ థౌసండ్ పెట్టుకుంటాం సార్, పెట్టుకోండి. త్రీకి పెట్టుకుంటాం సార్, పెట్టుకోండి. మనం మాకు లడ్డు వేలం ఉన్నా సార్, లడ్డు వేలం ఎవరు వేయాలి, ఎప్పుడు వేయాలి, ఏం జరగాలి, ఏది ఏమైనప్పటికీ కూడా మ్యాక్సిమం త్రీ థర్టీ కల్లా అన్నీ క్లోజ్ చేసుకొని ఫోర్ ఓ క్లాక్కి బండి ఎక్కి మూవ్ అవడానికి సిద్ధంగా ఉండాలి. తర్వాత ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళు ఎస్పెషల్లీ మీ దగ్గర మైక్ ఉంటుంది కదా, మైక్ని ఎవరు కంట్రోల్లో పెట్టుకోవాలి, డ్రైవర్ ఒకరు కంట్రోల్లో ఉండాలి. కొంతమంది డ్రమ్స్ పెడతారు, డ్రమ్స్ ఒకరు కంట్రోల్లో ఉండాలి. కొంతమంది ప్రసాదాలు పెట్టుంటారు, వాళ్ళ కంట్రోల్లో ఉండాలి. దాని తర్వాత ఇమ్మర్షన్ పాయింట్కి లాస్ట్ వరకు రావాల్సిన వాళ్ళు ఎవరనే విషయం కూడా మీరు నోట్ చేసి పెట్టుకోవాలి ఫస్ట్. చాలా మంది లాస్ట్ టైం ప్రాబ్లం ఫేస్ చేసాం. ఇక్కడ దాకా అందరూ బాగా వస్తారు, ఓం శాంతి దగ్గరికి వచ్చేసరికి.
చాలా ధన్యవాదాలు సార్. ఎటువంటి నియమాలు తీసుకోవాలి ఏమనేటువంటిది చాలా చక్కగా చెప్పారు. అయితే ఇంకొక విషయం ఏంటంటే, మనం మనం ఘాటు దగ్గరికి వచ్చే సమయంలో మన ట్రాక్టర్లో కానీ మన వెహికల్లో కానీ చిన్న పిల్లలు తీసుకొస్తున్నాం. దయచేసి అటువంటి పిల్లల్ని తీసుకురావద్దండి. ఇది చాలాసార్లు చెప్పాము. కానీ ఒకవేళ తీసుకొచ్చిన శివ మన సోమప్ప సర్కిల్కి దయచేసి ఆ పిల్లల్ని ఇంటికి తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. అలాగే మీ పిల్లల్ని ఆ ట్రాక్టర్లో ఎక్కించుకుని వచ్చేటప్పుడు దయచేసి ఆ పిల్లలకు పేరెంట్స్ వాళ్ళ పేరు, వాళ్ళ మొబైల్ నంబర్, వాళ్ళ హౌస్ నంబరు మర్చిపోతారని కాదు, కానీ ఆ పేపర్ను రాసి ఆ పిల్లల జేబులో పెడితే బాగుంటుందని ఒక చిన్న మనవి. ఇది ఒకటి గుర్తుంచుకోగలరు. ఇప్పుడు గౌరవనీయులు శ్రీమతి భార్గవి మేడం గారు, డిఎస్పి గారు వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం మేడం.
అండి, ఈరోజు ఇంత పెద్ద లెవెల్లో మీ అందరికీ మీటింగ్ ఆర్గనైజ్ చేసినందుకు కమిటీ మెంబర్స్కి ధన్యవాదాలు. ఈ మీటింగ్ ఆర్గనైజ్ చేయడం వల్ల ఇంతమందిని అడ్రస్ చేసే ప్లాట్ఫామ్ మాకు దొరికింది. ఇది మనం పెట్టుకున్నది మెయిన్గా ఏంటంటే ఈ గణేష ఉత్సవాలకు సంబంధించింది. దేవుడు అంటే అందరికీ భక్తి ఉంటుందండి.
ఒకరికి ఇద్దరికి అని కాదు, అందరికీ భక్తి ఉంటుంది. అందరూ కూడా ప్రశాంతంగా ఈ పండుగ చేసుకుందామని అనుకుంటారు. దానికి ఇప్పుడు ఎవరిళ్ళలో వాళ్ళు చేసుకున్నప్పుడు ఎవరు దాన్ని క్వశ్చన్ చేయరు. ఇప్పుడు మనం పబ్లిక్ ప్లేస్లో చేస్తున్నాం కాబట్టి మనం ఏవైతే రూల్స్ ఫాలో అవ్వాలో, ఇంట్లో ఉన్నదానికి ఎవరు రూల్స్ పెట్టరు. పబ్లిక్ ప్లేస్లో చేస్తున్నాం కాబట్టే మేము రూల్స్ పెట్టాల్సి వస్తుంది. దానికి ఖచ్చితంగా అందరూ ఆ రూల్స్కి లోబడి మా మీ పండుగను మీరు జరుపుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుత ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఎప్పుడూ కూడా మీరు పేపర్లో అలా రిజిస్ట్రేషన్ అది తెచ్చేవారు, కానీ ఈసారి లాస్ట్ ఇయర్ కూడా ఉంది, కానీ ఈసారి విస్తృతంగా చేస్తున్నాము. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఉందండి అందరికీ. మన సిఐ గారు ఏదైతే చెప్పారో అదేవిధంగా ఖచ్చితంగా అందరూ కూడా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేయించుకోండి. ఎన్ని విగ్రహాలు అయితే మనకు నిమజ్జనానికి వస్తున్నాయో అన్ని విగ్రహాలు కూడా ఖచ్చితంగా ఆన్లైన్లో నమోదు కావాలి. ఇప్పుడు ఆ, విగ్రహ ఈ ఉత్సవ కమిటీలో మెంబర్స్ పెద్దవాళ్ళే కాకుండా అందరూ యూత్ కూడా చాలా మంది ఉన్నారు. స్మార్ట్ ఫోన్ లేని వాళ్ళు ఎవరూ లేరు కదా, అందరికీ నెట్ ఉంది, అందరికీ స్మార్ట్ ఫోన్ ఉంది. కాబట్టి మేము ఆన్లైన్లో మేము అది పర్మిషన్ తీసుకోవడానికి అప్లై చేయలేకపోతున్నాం అన్న క్వశ్చనే అసలు అరైజ్ అవ్వకూడదు. పెద్దవాళ్ళకి పోనీ ఉపయోగించడం రాకపోయినా అందరూ యూత్ ఉన్నారు, అన్ని కమిటీస్లో యూత్ ఉన్నారు. సో అందరికీ తెలుసు. కాబట్టి ఈ అప్లికేషన్ అనేది మాత్రం ఖచ్చితంగా ఆన్లైన్లో మీరు నమోదు చేసుకోండి. దాంట్లో మీకు ఒక క్యూఆర్ కోడ్ జనరేట్ అవుతుంది. ఆ, ఇంకొక విషయం, ఈ ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు కమిటీ మెంబర్ల పేర్లు, వాళ్ళ ఫోన్ నెంబర్లు ఖచ్చితంగా మెన్షన్ చేయాలండి. ఈ క్యూఆర్ కోడ్ ఏదైతే జనరేట్ అవుతుందో అది మీ ప్యాండల్కి అంటించినప్పుడు అది మేము స్కాన్ చేయగానే దాంట్లో డీటెయిల్స్ అన్నీ మాకు వస్తాయి. సో అక్కడ ఏదైనా మనకు అవసరం వచ్చినా, ఇబ్బంది వచ్చినా వెంటనే మిమ్మల్ని కాంటాక్ట్ చేయడానికి అవుతుంది. అందువల్ల ఖచ్చితంగా మీ నెంబర్స్, నేమ్స్ మాత్రం దాంట్లో ఇంక్లూడ్ చేయండి. ఈ ఆ, మనకి ఎప్పుడైతే క్యూఆర్ కోడ్ అది వచ్చిందో మీ ప్యాండల్కి పోలీస్ వారి అనుమతి ఉన్నట్టు అర్థం. దానికి ఇంకా ఎవరు క్వశ్చన్ చేయరు అనమాట, ఆల్రెడీ ఉంది కాబట్టి. లేని పక్షంలో మీకు కొన్ని రైట్స్ ఉండవు. సపోజ్ ఒక మైక్ పర్మిషన్ అయితే మీకు ఉండదు. ఎవరైతే రిజిస్టర్ చేసుకోలేదో వాళ్ళకి మైక్ పర్మిషన్ ఉండదు. దానిలో ఎవరైనా ఇలా ఎక్కువగా సౌండ్స్ అయ్యి పెట్టినప్పుడు సీజ్ చేసే అధికారం పోలీస్ వారికి ఉంటుంది, మీరు మైక్ తీసు పర్మిషన్ అనేది తీసుకోకపోతే. అదే పర్మిషన్ తీసుకున్న వాళ్ళకి మాత్రం మైక్ పెట్టుకునే రైట్ ఉంటుంది. కానీ దానికి కూడా లిమిటేషన్స్ ఉన్నాయి, అవి తొందరలో మళ్ళీ మీకు తెలియజేస్తాం. ఎక్కడా కూడా పర్మిషన్ ఉందని చెప్పి ఎక్కువ సౌండ్ పెట్టడము అట్లాంటివి మాత్రం చేయొద్దండి. ఎందుకంటే ఇది పండగ మనం చేసుకుంటున్నాము, పబ్లిక్ లెవెల్లో చేసుకుంటున్నాము. మనకి ఎంతైతే ఆనందాన్ని ఇస్తుందో పక్కన వాళ్ళకి అది విషాదాన్ని నింపకూడదు. దానివల్ల ఇంతకుముందు డీజే సౌండ్ వల్ల చాలా మందికి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ మన చుట్టుపక్కల లొకాలిటీలో చాలా మంది ఉంటారు. వాళ్ళెవ్వరికీ కూడా మన పండుగ వాళ్ళకి ఇబ్బందికరంగా మారకూడదు. అందుకని చెప్పేసి చెప్పేది ఇదంతా. దయచేసి మీ పండుగను మీరు సెలబ్రేట్ చేసుకోండి, దాన్ని మాత్రం ఎవరికి ఇబ్బందికరంగా మార్చొద్దు. ఇంకా నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ట్రాఫిక్. ట్రాఫిక్ అనేది ఇప్పుడు ఎంత ప్రశాంతంగా జరుగుతుందో పండగ టైంలో కూడా అంతే ప్రశాంతంగా జరగాలి. లేదనంటే మీరు పండగ చేసుకుంటే పక్కన వాళ్ళు మనల్ని తిట్టుకుంటూ ఉంటారు.
ఆ కండిషన్ ఎప్పుడు తీసుకురాకూడదు. ఇంకొకటి ట్రాఫిక్ పక్కన వాళ్ళు ఇబ్బంది అయితే అయింది అన్నట్టుగా అనుకుంటారు, కానీ అదే ట్రాఫిక్లో మనం కూడా వెళ్తాం. మనకి వేరే సెపరేట్గా రోడ్లే వేయరు కదా, అదే రోడ్ల మీద వెళ్ళాలి మనం కూడా. ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఎక్కడో ఒక విగ్రహం దగ్గరైనా మనమైనా ఆగిపోయే సిచ్యువేషన్స్ ఉంటాయి. అందువల్ల ఎవరు విగ్రహాలు పెట్టినా కూడా ట్రాఫిక్ అంతరాయం లేకుండా చూసుకుంటే ప్రజలందరూ కూడా ప్రశాంతంగా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు. మనము మన వల్ల ఎవరు ఇబ్బంది పడే పరిస్థితి రాదు. ఇప్పుడు ఎవరైనా మేము రెస్ట్రిక్షన్స్ అయ్యి పెట్టేది కూడా ప్రజలందరికీ మంచి జరగాలన్న ఉద్దేశంతోనే తప్ప ఎవరిని ఇబ్బంది పెట్టాలి, ఎవరి ఎంజాయ్మెంట్ని మేము భంగం కలిగించాలన్న ఉద్దేశం మాకు ఎవరికీ ఉండదండి. ఆ పాయింట్ మాత్రం మీరు ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా చాలా సపోర్టివ్గా ఉన్నారు. అదే వాళ్ళు ఎంతైతే సపోర్టివ్గా ఉన్నారో అదే మీ దగ్గర నుంచి కూడా మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళ అడుగుజాడల్లోనే మీరు కూడా నడుస్తారని మేము ఆశిస్తున్నాం. మీరు ఆ, మీ ప్రవర్తన వల్ల కానీ వాళ్ళకి మాకు కూడా ఇబ్బంది కలిగే ప్ర- ఆ, పరిస్థితి మాత్రం మీరు తీసుకురావద్దండి. నెక్స్ట్ వెహికల్స్లో వస్తూ ఉంటారు, ఆ, దేవుడిని తీసుకొస్తూ ఉంటారు. ఈ సోమప్ప సర్కిల్ దగ్గరికి కానీ ఎక్కడైతే మనం డీజే ఆపేస్తామో అక్కడి నుంచి అందరూ వెళ్ళిపోతున్నారంటే అప్పుడు దేవుడు కాదండి, అప్పుడు కూడా దేవుడే కదా. అంటే డీజే ఉన్నంత వరకే మీకు దేవుడు కావాలి. అక్కడి నుంచి వెళ్ళిపోతే ఏంటర్థం? అది మేము తీసుకెళ్ళాలా దేవుడిని అక్కడి నుంచి? ఎన్ని విగ్రహాలను మేము తీసుకెళ్తాము? అందరికీ ఎవరు పూజ చేసుకునే దేవుడు వాళ్ళకి వాళ్ళకి దేవుడే, అందరికీ దేవుడే. అక్కడి నుంచి వదిలేసి వెళ్ళిపోవడం మాత్రం చేయొద్దు. విగ్రహంతో కనీసం ఐదుగురు కానీ పది మంది కానీ, అది చిన్నపిల్లలు మాత్రం తీసుకురావద్దండి. ఎవరైతే విగ్రహాన్ని నిమజ్జనం చేసే పరిస్థితులు ఉంటారో వాళ్ళే రండి. చిన్న పిల్లల్ని తీసుకొచ్చి ఆ చాలా వి- సందర్భాల్లో చూస్తాము, ఈ ట్రాక్టర్స్ మీద, ఆ టిప్పర్స్ మీద వాటి మీద తీసుకొస్తారు. పిల్లల్ని ఎడ్జిల్లో కూర్చోబెడతారు. అది ఎక్కడైనా సడన్ బ్రేక్ వేసి ఆగితే పొరపాటున వాళ్ళు కింద పడిపోతే వాళ్ళకి ఏదైనా జరిగితే ఎవరిదండి రెస్పాన్సిబిలిటీ? అది మీ పిల్లలే కదా, మీ చుట్టుపక్కల వాళ్ళు ఉండే పిల్లలే. వాళ్ళు చూడడానికి వస్తారు, కానీ వాళ్ళని కేర్ఫుల్గా ఇంటికి తీసి ఇంటి నుంచి ఎలాగైతే తీసుకొచ్చామో అంతే జాగ్రత్తగా ఇంటికి వాళ్ళ పేరెంట్స్కి అప్పగించాల్సిన బాధ్యత కూడా మీ అందరి మీద ఉంది. వాళ్ళని మీ- వాళ్ళ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీతో పాటు పిల్లలు ఎవరైనా వస్తుంటే వాళ్ళు తప్పిపోకుండా చూడాల్సిన బాధ్యత కూడా మీ అందరి మీద ఉంది. వాళ్ళని జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్ళాలి. నిమజ్జనం పాయింట్ వరకు వాళ్ళని తీసుకురావద్దండి. ఏదో ఒక పాయింట్లో వాళ్ళని ఆపేసి వెనక్కి పంపించండి. ఎవరైతే ఆ, అక్కడికి నిమజ్జనానికి వస్తారో వాళ్ళు మాత్రం ఫుల్ కాషియస్గా ఉండాలి. ఎక్కువగా ఆల్కహాల్ ఇంటాక్సికేషన్లో ఉంటున్నారు చాలా మంది. ఇప్పుడు మనం పూజ, మనం భక్తులు అని చెప్పుకుంటున్నాం కదా, భక్తులందరూ వెళ్ళి ఇలాగా ఆ, ఈ ఆల్కహాల్ తీసుకుని అలా పూజలు చేయడం ఎంతవరకు కరెక్టో మీరే మీరే ఆలోచించుకోవాలి. అది ఎవరో ఒకళ్ళు వచ్చి బయట నుంచి ఇంపోజ్ చేసేది కాదండి. అందరూ ఎంజాయ్ చేయాలని కోరుకుంటారు, అందరికీ ఎంజాయ్మెంట్ కావాలి. కానీ అది సరైన పద్ధతిలో ఉంటే అందరికీ బాగుంటుంది. ఎవరు కూడా దేవుడి పూజలు చేసుకోవద్దని చెప్పట్లేదు, ఎవరు ఎంజాయ్ చేయొద్దని చెప్పట్లేదు. మన సిఐ గారు చెప్పినట్టు అది మీరు ఎర్లీగా స్టార్ట్ చేసుకోండి. మీరు ఎంతసేపు కావాలన్నా అంతసేపు మీరు డ్యాన్స్ చేసుకోండి, పాటలు పెట్టుకోండి, ఏదైనా చేసుకోండి. దానివల్ల ఎవరికి ఇబ్బంది కలగకూడదు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ మూడు మూడున్నర కల్లా మీ విగ్రహం నిమజ్జనానికి బయలుదేరాలి.
అంతేగాని మీరు ఇంకా నిమజ్జనానికి బయలుదేరకుండా అక్కడే ఉంచితే చాలా లేట్ అయిపోతుంది. దానివల్ల మీకు నష్టం, మాకు నష్టం జరుగుతుంది. అంతవరకు ఆ పరిస్థితి ఎవరిని తీసుకురావద్దు. ఇప్పుడు లేట్ అయిపోతే ఏమవుతుందంటే తొందరగా వెళ్ళండి వెళ్ళండి అని మేమే మిమ్మల్ని ముందుకు పంపించేస్తూ ఉంటాము. అదే మీరు ఎర్లీగా స్టార్ట్ అయ్యారనుకో అంత మిమ్మల్ని పుష్ చేయరు కదా ఎవరు. ఒక పాయింట్ సోమప్ప సర్కిల్ దగ్గరికి వచ్చిన తర్వాత వచ్చేంత వరకు కూడా అక్కడి నుంచి స్లోగా వెళ్తూ ఉంటే ట్రాఫిక్ చాలా కంజెషన్ అయిపోతుంది, మీ వెనకాల చాలా విగ్రహాలు ఆగిపోతాయి. అట్లా కాకుండా మీరు కూడా బాధ్యతాయుతంగా తొందరగా తీసుకొచ్చి నిమజ్జనం అది చేయగలిగితే అందరికీ బాగుంటుందండి. మీ వెనకాల వచ్చే వాళ్ళు కూడా మీలాగానే అనుకుంటారు, మీరు బ్లాక్ చేస్తే వాళ్ళు కూడా వెనకాల ఆగిపోతారు. అలాంటి సిచ్యువేషన్ తీసుకురావద్దు. నెక్స్ట్ ఈ పండల్స్ దగ్గర ఈ మూడు రోజులు పర్మిషన్ తీసుకుంటారు కాబట్టి ఆ నైట్ టైము పూజలు చేసి వదిలేసి వెళ్ళిపోవడం కాదు, కనీసం ఒక ముగ్గురు నలుగురు అయినా ఆ పండల దగ్గర ఉండేటట్టు చూసుకోండి. ఆ రెస్పాన్సిబిలిటీ మాదొక్కటే కాదండి, ఎన్ని విగ్రహాలు పెట్టినా అన్నిటికీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయాలంటే అది సాధ్యమయ్యే పని కాదు, అది మీ అందరికీ కూడా తెలుసు. మీరు పెట్టిన విగ్రహానికి మేము ఎంత రెస్పాన్సిబిలిటీ ఉంది, మీది కూడా అంతే రెస్పాన్సిబిలిటీ ఉంది. విగ్రహాన్ని మనం తెచ్చి పెట్టడమే కాదండి, దేవుడి రూపంలో మనం కొలుస్తున్నాము. నిమజ్జనం చేసేంత వరకు కూడా ఆ విగ్రహాన్ని యొక్క పూర్తి బాధ్యత కమిటీ మెంబర్స్దే అవుతుంది. అర్థమైంది కదా? ఈ విషయంలో మాత్రం ఎవరికి డౌట్ ఉండాల్సిన అవసరం లేదు. పోలీస్ వాళ్ళు ఉన్నారు కదా మాదేంట్లే అని అనుకుంటే పోలీస్ వాళ్ళు ఎంతవరకు చేయగలరు? అది మీరు కూడా గమనించాలి కదా. ఎంత స్ట్రెంత్ ఉంది మనకి పోలీస్ స్ట్రెంత్. అలా ప్రతి విగ్రహానికి మనం బందోబస్తు ఏర్పాటు చేయలేము. కాబట్టి మీరు ఏ పోలీస్ వాళ్ళు ఎప్పుడు వస్తారు, ఏదైనా అత్యవసరమైన సందర్భాల్లో వస్తారు, కానీ మా బీట్స్ పెట్రోలింగ్ నడుస్తూనే ఉంటాయి. కానీ మీ రెస్పాన్సిబిలిటీ ఏదుందో అది ఖచ్చితంగా మీరు నిర్వహించాలి. నెక్స్ట్ అక్కడిని మీరు చేసే డెకరేషన్ కానీ, ఏదో అక్కడ పెట్టే దీపాలు కానీ అవి ఖచ్చితంగా ఫైర్ యాక్సిడెంట్ జరగదు అన్నట్టుగానే పెట్టాలండి. ఏ విధమైన షార్ట్ సర్క్యూట్ జరిగినా ఈ సిల్క్ క్లాత్స్ ఎవరు ఎలాడదీయడం కానీ, దీపారాధన దగ్గరలో ఇలా కర్టెన్స్ పెట్టడం కానీ అవన్నీ చేశారంటే మనము ఎంత అప్రమత్తంగా ఉన్నా ఏదో ఒక టైంలో పెద్ద గాలి వచ్చినా కానీ అది అంటుకునే ప్రమాదాలు ఉంటాయి. కాబట్టి దీపారాధన కానీ ఏదైనా కొంచెం ఈ క్లాత్స్కి చుట్టుపక్కల ఉన్న ఈ వేలాడదీసే కర్టెన్కి వాటికి దూరంగా ఉండేటట్టుగా చూసుకోండి. అలాగే ఎలక్ట్రికల్ వర్క్స్ ఎలక్ట్రికల్ వర్క్స్ కూడా అందరూ చాలా నీట్గా అరేంజ్ చేసుకుని దేవుడు నీట్గా కనపడాలని అందరూ తాపత్రయపడతారు, దానిలో అయితే తప్పేం లేదు. కానీ అదే టైంలో మన వాళ్ళు ఎవరైతే అక్కడ ఉన్నారో వాళ్ళు సేఫ్గా ఉండేటట్టు చూసుకోవడం కూడా మన రెస్పాన్సిబిలిటీ. రీసెంట్గా హైదరాబాద్లో ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో ఒక ఐదు మంది ఇలాంటి రిలీజియస్ ప్రొసెషన్లోనే చనిపోవడం జరిగింది. అది కేవలం ఎలక్ట్రిక్ షార్ట్ సర్క్యూట్ వల్ల. కాబట్టి పైన ఎక్కడ ఎలక్ట్రికల్ వైర్స్ ఉన్నాయో అంతవరకు కూడా మీరు మండపాన్ని తీసుకెళ్ళడానికి మాత్రం ట్రై చేయొద్దు. దానిపైన కొంతమంది రేకులు పెడతారు, అంటే వర్షం వచ్చినా కానీ తడవకుండా. ఆ రేకులు వర్షం వచ్చినప్పుడు ఆ వైర్ టచ్ అయితే మొత్తం షార్ట్ సర్క్యూట్ అయిపోతుంది, లోపల ఉన్న వాళ్ళందరికీ ఇబ్బంది అండి. అంటే ఎందువల్ల వాళ్ళ ప్రాణాలు పోయాయో కూడా ఎవరు తెలుసుకుని వాళ్ళు హెల్ప్ చేసేంత టైం కూడా ఉండదు ఆ నిమిషంలో. అలాంటి సిచ్యువేషన్ మాత్రం ఎవరు తీసుకోవద్దు. మేము ఎలాగో ఆల్రెడీ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ తోటి ఆదోని సబ్ కలెక్టర్ గారితో కూడా అందరితో మీటింగ్ పెట్టడం జరిగింది. లో హ్యాంగింగ్ వైర్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వాళ్ళ దృష్టికి తీసుకొచ్చాము. అవన్నీ కూడా రెక్టిఫై చేస్తారు. తర్వాత ట్రీస్ ఎక్కడైతే ఉన్నాయో మన ప్రొసెషన్ జరిగే టైంలో ట్రీస్ వచ్చి మనకు అడ్డుపడకుండా ఉండడానికి స్ట్రీమింగ్ కూడా చేయమని కూడా చెప్పడం జరిగింది. ఇన్ని ప్రికాషన్స్ మేము తీసుకున్నాం కాబట్టి మీ వంతు జాగ్రత్తగా మీరు కూడా ఖచ్చితంగా అటువంటిది ఏది మీ మండపానికి టచ్ అయ్యే విధంగా కాకుండా దూరంగా పెట్టుకునేటట్టు చూసుకోండి. ఆ దానికి తగ్గట్టుగానే మీ విగ్రహ హైట్ కూడా అరేంజ్ చేసుకోండి. దానివల్ల మీకు ఇబ్బంది ఉండదు, ఎవరికి ఇబ్బంది ఉండదు. దయచేసి ఈ జాగ్రత్తలన్నీ పాటించి ఇంతవరకైతే ఎమ్మిగనూరులో ఎలాంటి రికార్డు అయితే ఉందో పండుగ ప్రశాంతంగా జరుగుతుంది అని, అదే రికార్డు మనం ఇంకే ముందు కూడా కొనసాగిస్తామని ఆశిస్తున్నాము. మాకు అక్కడ క్రెయిన్స్ కూడా నాలుగు పెట్టడం జరిగింది. అవసరమైతే ఇంకొక క్రెయిన్ కూడా ఎక్స్ట్రా అడిగాము. In case of any break down అది కూడా ఉంటుందని లైటింగ్ అరేంజ్మెంట్స్ కూడా ఎక్కువ పెట్టిస్తున్నాము, మనకి ఆ నిమజ్జనం టైంలో ఏమి ఇబ్బంది రాకుండా. ఇంకోటి, వెహికల్ డ్రైవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలండి. చాలా మంది ప్రాణాలు మీ చేతుల్లో ఉన్నాయి. మీ వెహికల్లో ఎక్కిన వాళ్ళదే కాదు, ఎదురుగా ఉండి డ్యాన్సులు చేసే వాళ్ళ ప్రాణాలు కూడా మీ చేతుల్లోనే ఉంటాయి. వెహికల్ డ్రైవర్ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆల్కహాల్ ఇంటాక్సికేషన్లో వచ్చి వెహికల్ డ్రైవ్ చేస్తే ఖచ్చితంగా వెహికల్ని కానీ అది సీజ్ చేస్తాము, వాళ్ళ మీద కేసు బుక్ చేయడం జరుగుతుంది. అది చాలా సీరియస్ క్రైమ్. ఎప్పుడు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకూడదు. అదే ఇలాంటి సిచ్యువేషన్లో అస్సలు చేయకూడదు. దయచేసి ఈ కమిటీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వెహికల్ డ్రైవర్స్కి ఖచ్చితంగా ఇవన్నీ ఉండేటట్టు ఎన్ష్యూర్ చేసుకోండి. ఎవరు కూడా ఆల్కహాల్ తాగి వెహికల్ నడపడాలు అట్లాంటి పనులు మాత్రం చేయొద్దు. ఇంకొకటి, వెహికల్ డ్రైవర్ ఎప్పుడూ కూడా వెహికల్ తన కంట్రోల్లోనే ఉండాలి. వెహికల్ వదిలేసి బయటకు వెళ్ళడము, టీ తాగడానికి వెళ్ళడము, ఊరికే డ్యాన్స్ వేస్తున్నారు కదా అని పక్కకి వెళ్ళడము, ఇటువంటి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చేయొద్దండి. అది మీ బాధ్యత రాహిత్యాన్ని చె- తెలియజేస్తుంది. దానివల్ల ఆల్రెడీ ఇంతకు ముందు జరిగినట్టు ఎవరి ప్రాణాలైనా పోయినాయి అంటే దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరవుతారు? ఇంత ఆనందకర సిచ్యువేషన్లో క్రిమినల్ కేసెస్ నమోదు చేయాల్సి వస్తుంది మీ అందరి మీద. అందువల్ల అటువంటి జాగ్రత్తలు తీసుకుని ఎలాంటి ఇన్సిడెంట్ జరగకుండా చూసుకోండి. ఇంతకుముందు జరిగినట్టుగానే ప్రశాంతంగా మన వినాయక నిమజ్జనం జరుగుతుందని ఆ- ఆ భావిస్తున్నాము. అందరికీ నమస్కారం.
తీసుకోండి. ఆ త్రీ డేస్ మాత్రమే అక్కడ పెట్టి ఆ తర్వాత దాన్ని మీ పర్సనల్ యూస్ కోసం తీసుకెళ్ళిపోయేసి, అది చాలా మూవబుల్ కూడా, మీకు అందరికీ ఐడియా ఉంటుంది. మన లోకల్లోనే చాలామంది చేసేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. దయచేసి ఇది ఒక మంచి అకేషన్ కింద తీసుకొని మనకు ఆల్మోస్ట్ నాలుగు వందల విగ్రహాల దాకా మన దగ్గర మనం మనం ఆల్రెడీ ఇన్స్టాల్ చేసాము, నిమజ్జనం చేస్తాము. సో నాలుగు వందల కెమెరాలు మనము ఏర్పాటు చేసుకోగలిగితే, అంటే ఈచ్ పర్సన్ కింద తీసుకోగలిగితే, ఈ ప్రోగ్రామ్ అయిన తర్వాత అవన్నీ మీ పర్సనల్ యూస్ యూజ్ చేసుకోవచ్చు. మీ షాపు కానీ మీ ఇంటికి కానీ అట్లా యూజ్ చేసుకోవచ్చు. ఇది సేఫ్టీ కోసం మాత్రమే కాదు, రేపొద్దున ఏదైనా అలిగేషన్స్ వచ్చినప్పుడు కానీ ఇబ్బందులు ఎదురైనప్పుడు కానీ మన దగ్గర ఒక మంచి ఆన్సర్ ఉంటుంది. కాబట్టి దయచేసి మీ ద్వారా కూడా ఎవరో ఒకరు, ఇప్పుడు ప్రతి దానికి ఒక ఆర్గనైజర్ కింద ఐదారు మంది ఉంటారు కదా, ఐదారు మంది కలిసైనా చేసుకోండి. కాబట్టి ఎవరో ఒకరైనా ముందుకు వచ్చేసి, ఇప్పుడు ఫోర్ థౌజండ్ పెద్ద అమౌంట్ అయితే కాదు, దయచేసి అది ఖచ్చితంగా ఏర్పాటు చేసుకుంటానని చెప్పేసి ఏర్పాటు చేసుకోవాలని మేము చెప్తున్నాం. తర్వాత ఇంకొక చిన్న విషయము, లాస్ట్ టైం మా వాళ్ళు మా కాన్షియస్ మాకు పర్సనల్గా మెసేజ్ పెడుతున్నారు, ఎందుకంటే వాళ్ళు పర్సనల్గా చూస్తున్నారు కాబట్టి. మేడం లాస్ట్ టైం మేడం రేపు లడ్డూ వేలం ఉందనగా ఇవాళ నైట్ కొన్ని లడ్డూస్ మిస్ అయ్యాయని చెప్పేసి చిన్న చిన్న ఇష్యూ జరిగినాయండి మేడం. సో మీరు ఏం చేస్తారంటే మార్నింగ్ నుంచి అందరూ పూజలో ఉంటారు, రాత్రి పూజ క్లోజ్ అయిన తర్వాత ఆ లడ్డూని తీసుకెళ్ళి, మీకు తెలుసు కదా ఆల్రెడీ, అక్కడ పెట్టుకోకుండా తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకుంటారు, మీకు ఐడియా ఉంది కదా. సో ఇది ఒకటి ఖచ్చితంగా మీరు పాటించండి. పూజ పూజ అయిపోయిన తర్వాత లడ్డూ తీసుకెళ్ళి ఎవరో కొంచెం నిష్ఠగా ఉన్న వాళ్ళు ఉంటారు కదా, మీ మీ ఏరియాలో ఉన్న వాళ్ళు, వాళ్ళ ఇంట్లో పెట్టుకొని మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ పూజలు వచ్చే సమయానికి తెచ్చి పెట్టుకొని మళ్ళీ మనం పూజ స్టార్ట్ చేసుకోవాలి. సో ఎవడో ఏదో పని చేస్తాడని మనం వాడికి అవకాశం ఇవ్వకపోతే మనకి ఏదో పని జరగదు కదా. ఇది కొంచెం దయచేసి కంటిన్యూ చేస్తారని ఆశిస్తున్నాను. ఇది ఒకటి ఖచ్చితంగా మీరు పాటించండి. లడ్డూ వేలం కూడా ఎక్కువ టైం మీరు భోజనాలు అయిన తర్వాత వెహికల్ వచ్చిన తర్వాత లడ్డూ వేలం స్టార్ట్ చేస్తారు. అది కొంచెం లెంతీ ప్రాసెస్ కాకుండా మేడం గారు చెప్పినట్లు మీరు మూడు మూడున్నర లోపల ఖచ్చితంగా మీ విగ్రహం ఏదైతే ఉందో ఆ యొక్క వెహికల్ని ఎక్కించేదానికి షార్ప్ త్రీ ఫార్టీ ఫైవ్ నుంచి ఫోర్ లోపల వెహికల్ అక్కడి నుంచి మూవ్ అయ్యేదానికి ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేస్తే మీకే మ్యాక్సిమం టైం దొరుకుతుంది, మీరు మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. మేడం ఇక్కడ ఒక చిన్న ట్రెడిషన్ ఉంది మేడం, జనరల్గా మిగతా ఊర్లతో పోల్చుకుంటే madam up to Somappa circle వరకు మేడం కొంతమంది ఇక్కడ ఇక్కడ వరకు కూడా లేడీస్ ఎక్కువగా వస్తారు మేడం. ప్రతి విగ్రహంతో పాటు మగవాళ్ళతో పాటు లేడీస్ కూడా వస్తారు మేడం. సో కొంచెం బాగా మీరు గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు మేడం. ఇదొకటి. తర్వాత ఈ శివ సర్కిల్లో సోమప్ప సర్కిల్లో ఎవరైతే క్రాకర్స్ ఏర్పాటు చేస్తున్నారో నాకు ఆల్రెడీ మేడం పర్సనల్గా చెప్పారు, మన దగ్గర అంటే ఎక్కడ ఈ కల్చర్ లేదు, ఒక ఎమ్మిగనూరులో మాత్రమే ఉంటుంది ఈ క్రాకర్స్ కల్చరు. అక్కడ హ్యూజ్ క్వాంటిటీ పెడతారు madam, almost thirty to forty five minutes వరకు అక్కడ చేస్తారు మేడం, ఒక డిఫరెంట్ డిఫరెంట్ ఈవెంట్స్ కింద. అలా చేసేటప్పుడు ఎవరైతే వాటిని ఏర్పాటు చేస్తున్నారో మ్యాక్సిమం ప్రికాషన్స్ తీసుకోండి. మళ్ళా మళ్ళా మేడం ఒక విషయం చెప్పారు మీకు, లాస్ట్ టైం హైదరాబాద్లో షార్ట్ సర్క్యూట్ వల్ల ఒక మంచి మెయిన్ ఈవెంట్లో ఐదు మంది ప్రాణాలు కోల్పోయారు. ఓకేనా? మన దగ్గర చిన్న డ్యామేజ్ జరగకుండా చూసుకుంటే మనం ఖచ్చితంగా మనం చర్యలు తీసుకుందాము. ఆ క్రాకర్స్ విషయంలో కూడా చూద్దాం, మనకు దూరంగా ఉన్నా కనిపిస్తుంది, కొంచెం అక్కడ కొంచెం బాగా పబ్లిక్ దగ్గరకు వచ్చేస్తారు మన దగ్గర చూడాలని చెప్పేసి. అవి చాలా హెవీ సౌండ్స్ ఉంటుంది, చిన్న ఇన్సిడెంట్ మనం కొంచెం ఎక్కువ ఇబ్బంది పడతాం. కాబట్టి దయచేసి అందరము మనం కొంచెం సంయమనం పాటించి దూరంగా ఉండి మనం దూరం నుంచి చూద్దాం. సౌండ్ మన చెవులకు ఆటోమేటిక్గా వినిపిస్తుంది, మన కళ్ళకి లైటింగ్ కనిపిస్తుంది. దయచేసి మాత్రం దగ్గరికి వచ్చి మళ్ళీ మాకు పని పెట్టబాకండి దయచేసి, అది మీ సేఫ్టీ కోసమే చెప్తున్నాం. ఓకేనా? Thank you very much madam.
నే రెండు దేవుడు అంటే అంత భక్తి, అంత పిచ్చి. ఈరోజు మేము కూడా గణేష్లు ఎక్కువైనందుకు చందాలు ఎక్కువ వసూలు చేయట్లే, కొంచెం తెలిసిన వాళ్ళ దగ్గరే తీసుకుంటాము. మిగిలింది ఒక రెండు లక్షలు మూడు లక్షలు మా కమిటీ వాళ్ళే వేసుకుంటా ఉన్నాం. ఆ పిల్లోడు ఇప్పుడు చదవడానికి స్తోమత లేదు ఆ పిల్లోనికి. లింగాయతుల వాళ్ళు వాడి కుల పెద్ద అయినటువంటి మరి వజ్రగిరి తిప్పన్న గారు ఆ పిల్లోని మార్కులు చూసి సంఘం తరఫున నేను చదివిస్తాను, నీకు ఉద్యోగం వచ్చిన తర్వాత ఆ డబ్బు నాకు రిటర్న్ ఇవ్వాలని చెప్పినాడు. ఈరోజు ఆ అబ్బాయి వాషింగ్టన్ డీసీ అమెరికాలో ఉన్నాడండి. అమెరికాలో ఉన్నాడు ఆ పిల్లోడు. నేను ఎందుకు చెప్తున్నానంటే భక్తితో పరవశించిపోయేవాడు ఆ పిల్లోడు.
దేవుని దగ్గర కంప్లీట్ ఇన్వాల్వ్ అయ్యి డ్యాన్స్ చేసేవాడు ఆ పిల్లోడు. కనుక ఇంకొకటి, మా కమిటీలో లలిత్ కుమార్ అని ఉన్నాడు ఒక ఆయన. మేము కమిటీ ముప్పై తొమ్మిది సంవత్సరాల కిందట ఏ కమిటీ అయితే ఉందో అదే కమిటీ ఉంది. అందరూ అట్లే కలిసి ఉన్నాము. ఎవరు పని చేయనా పని చేయకపోయినా మేమందరం మమేకమై ఐకమత్యంతో ముందుకు పోతా ఉన్నాం. కమిటీలో ఒక్క పేరు కూడా మార్చలే. మా కమిటీలో ఉన్నటువంటి లలిత్ కుమార్ గారి కూతురు ఈరోజు కలెక్టర్ అయిందండి, తమిళనాడులో పనిచేస్తూ ఉందామె. నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే అంత నిష్ఠతో చేస్తారు కనుకనే ఆ ఫలితాలు వాళ్ళు అనుభవిస్తున్నారు. ఈరోజు మేము కూడా తక్కువ లేదు. హ్యాపీ అంటే ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీ, ఇంకా అంత సంతోషంగా ఉన్నాం. ఎందుకంటే అంత నిష్ఠతో చేస్తున్నాం. మా దాంట్లో సిగరెట్ తాగేవాళ్ళు కూడా లేరండి, మీరు నమ్ముతారు లేదో నాకు తెలియదు. అంత నిష్ఠగా చేస్తున్నాం కనుకనే ఆ ఫలితాలు మనం అనుభవిస్తున్నాము. అది రుచి చూసినాం కనుక ఆ దేవుని నిష్ఠతో చేసి మీరు కూడా అది అనుభవిస్తే బాగుంటుందని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. ఇంతవరకు మరి ఈ సభకు ఇచ్చేసినటువంటి అన్ని మండల వాళ్ళందరికీ కూడా, నాకంటే చిన్నవాళ్ళైనా కూడా నేను తల వంచి నమస్కారం చేస్తున్నాను. ఎందుకంటే మనము దేవుని పని చేస్తున్నాం, మనిషి పని కాదు. మా అమ్మ అక్క అన్న పని కాదు ఇది, వినాయకుని పని చేస్తున్నాం. ఎట్లుండాలా, ఆదర్శంగా ఉండాలా. ఎవడిట్లా ఏం చూపకూడదు. ఎమ్మిగనూరు వినాయక మండలి అంటే ఏ ఎమ్మిగనూరు వాళ్ళు అన్నింట్లో ఏమనరా, వాళ్ళు భలే చేస్తారు. ఈరోజు క్రాకర్స్ కర్నూలు జిల్లాలోనే మనం ఫేమస్. ఎక్కడ ఈస్ట్ గోదావరి నుండి వస్తున్నారు మన ఎమ్మిగనూరుకి. శివ థియేటర్ వాళ్ళు అయితేనేమి, శివ సర్కిల్ వాళ్ళు ఎంత ఘనంగా చేస్తున్నారో మీకు తెలుసు. మీరు కూడా భావితరాల వారికి మీ తమ్ముడు చేయాలా, నీ కొడుకు చేయాలా ఎమ్మిగనూరులో వినాయక చవితి అంటే మీరందరూ కూడా దాన్ని నిలబెట్టాల్సినటువంటి అవసరం మీ అందరి మీద ఉంది. ఇంకెవరైనా మాట్లాడేవాళ్ళు ఉంటే, ఏమైనా సమస్యలు ఉంటే చెప్పండి.